Audio Jungle. Audio Jungle.
Andhra Pradesh ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ఈ రోజున మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇందులో ఎఫ్ఏక్యూస్ అంటే మన తరచుగా వచ్చే అనుమానాలు ఏమిటి ఈ నోటిఫికేషన్ గురించి అనేది తెలుసుకుందాం. ముందుగా ప్రస్తుతం మెగా డిఎస్సిలో ఎన్ని ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తున్నారు చూస్తే గనక ఈ డిఎస్సి ద్వారా 16,347 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక రెండోది చూస్తే ఈ పోస్టుల్లో ఏ ఏ యాజమాన్యాల్లో ఉన్నాయి పోస్టులు. ఇందులో చూస్తే గనక మనకి ఇగో ప్రభుత్వ, జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్, అలాగే Department of Welfare of Different Abled, Juvenile Welfare Department ఖాళీలతో పాటు మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ శాఖ పాఠశాలలు, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పాఠశాలలు, గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు. అంటే స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అన్ని పాఠశాలల్లో ఖాళీల్ని ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. యాజమాన్యాల వారీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి చూడండి. మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు లోకల్ బాడీస్ అంటారు, మున్సిపల్ కార్పొరేషను, వీటి ద్వారా 13,192 పోస్టులు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్స్ 286 పోస్టులు ఉన్నాయి. రెసిడెన్షియల్ స్కూల్స్ 190, అలాగే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ 439 పోస్టులు, బీసీ వెల్ఫేర్ 170 పోస్టులు, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ స్కూల్స్ 881 పోస్టులు, అలాగే గురుకులాలు, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులాలు 1143 పోస్టులు, వెల్ఫేర్ ఆఫ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ 31 పోస్టులు, జువనైల్ వెల్ఫేర్ 15 పోస్టులు. మొత్తం కలిపి అన్నీ కలిపి 16,347 పోస్టులు ఈ డిఎస్సి ద్వారా భర్తీ చేయడానికి నోటిఫికేషను ఇవ్వటం జరిగింది. తర్వాత మెగా డిఎస్సి ద్వారా నింపుతున్న పోస్టుల వివరాలు తెలియజేయండి. అంటే ఈ డిఎస్సి ద్వారా ఎలాంటి పోస్టులు భర్తీ చేస్తున్నారు చూడండి. సెకండ్ గ్రేడ్, అలాగే స్కూల్ అసిస్టెంట్, జనరల్ అనమాట, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే ఈ బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలకి బోధించడానికి సపరేట్గా స్పెషల్ ఎడ్యుకేషన్ చదువుకున్న టీచర్సు వాటికి అర్హత దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్, అలాగే physical education teachers, post graduation teachers, అలాగే trained graduation teachers, physical education teachers, physical directors, principals, ఈ రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టుల్ని మీరు దరఖాస్తు చేసుకోవచ్చు మీ అర్హతను బట్టి. అలాగే మెగా డిఎస్సిలో అప్లికేషన్ నింపడంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? డెఫినెట్గా తీసుకోవాలి. అప్లికేషన్ నింపే టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అప్లికేషన్లో మూడు విభాగాలు ఉంటాయి అని చెప్పడం జరిగింది. మొదటి విభాగంలో వ్యక్తిగత సమాచారం ఉంటుందన్నమాట. అంటే అప్లికేషన్ నింపేటప్పుడు మనకు మూడు విభాగాలు. మొదటి విభాగం వ్యక్తిగత సమాచారం, రెండో భాగంలో విద్యార్హతలు, అర్హతలు కలిగిన పోస్ట్ వివరాలు, మూడో భాగంలో ఫీజు చెల్లింపు వివరాలు అంటాయట. ఫస్ట్ రెండు కాక మూడో భాగంలో మాత్రమే మన ఫీజు చెల్లింపు చేయాల్సి ఉంటుంది. 1, 2 భాగాల అంశాలను అభ్యర్థి ఎన్నిసార్లైనా ఎడిట్ చేసుకోవచ్చు. అంటే మూడు భాగాల్లో రెండు భాగాలు ఎన్నిసార్లైనా మనం ఎడిట్ చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారంలోని వివరాలను క్షుణ్ణంగా పరిశీలించుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాలి. మూడు విభాగాల వివరాలు నింపిన తర్వాత అర్హత కలిగిన పోస్టుని ఎంపిక చేసుకుని పోస్టుని బట్టి ఒక్కొక్క పోస్టుకి 750 చొప్పున ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మూడో విభాగంలో ఎలాంటి సవరణలకు అవకాశం లేదు. మూడో దానిలో ఎలాంటి సవరణకు అవకాశం లేదు. అంటే మనం అప్లికేషన్ పూర్తి చేసేటప్పుడు జాగ్రత్తగా, అంటే ఎన్ని దరఖాస్తులు ఎన్ని పోస్టులకు మనం అప్లై చేస్తే అన్ని, ఇక్కడ ఏమంటున్నాడు, ఒక్కో పోస్ట్కి 750 రూపాయలు అంటున్నారు. మూడు పోస్టులు అప్లై చేసి అనుకో 3 750 రూపాయలు ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అలాగే గత డిఎస్సిలో ఫీజు చెల్లించిన వారు మరలా తిరిగి ఫీజు చెల్లించాల్సిన అవసరం ఉందా? ఇదొక డౌట్ చాలామంది అడుగుతున్నారు. గత డిఎస్సిలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుతం ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే గతంలో ప్రభుత్వం ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది, దాని దరఖాస్తులు కూడా స్వీకరించడం జరిగింది. అయితే దాన్ని రద్దు చేసి మెగా డిఎస్సి అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మరలా ఫ్రెష్గా నోటిఫికేషన్ వేశారు. మరి అప్పుడు ఫీజు కట్టిన వాళ్ళు ఇప్పుడు మళ్ళా ఫీజు కట్టాలా అని అడుగు ఉంటుంది. అప్పుడు ఫీజు కడితే సరిపోతుంది, దానికి ఎలాంటి ఫీజు ప్రస్తుతం చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ కొత్తగా దరఖాస్తు ఫారాన్ని పూర్తి వివరాలతో నింపి సబ్మిట్ చేయాలి. అభ్యర్థి గతంలో దరఖాస్తు చేసుకున్న దానికన్నా ఎక్కువ సబ్జెక్టులు లేదా పోస్టులో దరఖాస్తు చేసినట్లయితే పోస్టుకు మాత్రమే 750 రూపాయలు చొప్పున అదనంగా చెల్లించాల్సి. అప్పుడు ఒక పోస్ట్ అప్లై చేస్తే ఇప్పుడు మనం ఫీజు చెల్లించవసరం. అప్పుడు అభ్యర్థి ఒక పోస్టుకు దరఖాస్తు చేసుకుని ఇప్పుడు ఇంకో పోస్ట్ అడిషనల్గా మనం దరఖాస్తు చేస్తున్నట్లయితే 750 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దరఖాస్తులు నింపడానికి ఎప్పుడు వరకు అవకాశం ఉంది? డేట్లు ఉదయం నేను చెప్పాను, 24/4/2025 నుండి 15/5/2025 వరకు మనకి టైం ఉందన్నమాట. ఆ లోపులో మనం దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉంది. అలాగే మెగా డిఎస్సి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మన మెగా డిఎస్సి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన జ్ఞానలోక వెబ్సైట్లో అన్ని వివరాలు అందుబాటులో ఉంచుతున్నాను. అలాగే అధికారిక వెబ్సైట్లు రెండు ఉన్నాయి, csc.ap.gov.in అని, ఏపీడిఎస్సి. ఈ రెండు వెబ్సైట్లో పూర్తి సమాచారం, అధికారిక సమాచారం ఈ రెండు వెబ్సైట్లలో మాత్రమే ఉంటుంది, అభ్యర్థులు గమనించగలరు. తర్వాత మెగా డిఎస్సి రాయాలంటే టెట్లో కనీస అర్హత మార్కులు ఎన్ని ఉండాలి అని అడుగుతున్నారు. ఓసీ అభ్యర్థులైతే 60% అంటే 90 మార్కులు వచ్చి ఉండాలి. బీసీ అభ్యర్థులు అయితే 50% అంటే 75 మార్కులు వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 40% అంటే 60 మార్కులు టెస్ట్లో కనీస అర్హత మార్కులుగా పొంది ఉండాలి. ఇది కనీస అర్హత అనమాట టెట్ రాసే అభ్యర్థులు ఎవరు. అభ్యర్థి తన సర్టిఫికెట్లు ఎప్పుడు అప్లోడ్ చేయాలి?
అభ్యర్థి దరఖాస్తు నింపిన తర్వాత అభ్యర్థి తప్పనిసరిగా తన సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలి. పూర్తి చేసిన తర్వాత మనం అప్లికేషన్లో మన యొక్క సర్టిఫికెట్స్ అన్నీ స్కాన్ చేసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మెగా డిఎస్సిలో రిజర్వేషన్ అమలు చేస్తారా? జీవో నెంబర్ 77/2826 ఆధారంగా ఇచ్చే రిజర్వేషన్లన్నీ కూడా అమలు చేస్తారు. హారిజాంటల్ రిజర్వేషన్ నాలుగు విభాగాల్లో women, PWBD, ex service men, sports roster పాయింట్లకు కూడా కేటాయిస్తారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వచ్చే ఉత్తర రిజర్వేషన్తో పాటు ఇవి కూడా పరిశీలిస్తారు. హారిజాంటల్ రిజర్వేషన్లో మహిళా రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేస్తారు? 100 సైకిల్ పరిజ్ఞానం అంటే రోస్టర్ పాయింట్స్ 100 తీసుకుంటారు కాబట్టి దానిలో ఆధారంగా రోస్టర్ పాయింట్ ముందుగా నిర్ధారించి అమలు చేయడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరుగుతుంది. ఉత్తర్వుల ప్రకారం హారిజాంటల్ రిజర్వేషన్లో women, PWD, ex service men, sports విభాగాలకు రోస్టర్ పాయింట్లు ముందుగానే నిర్ధారించడం జరుగుతుంది, నిర్ధారించి అమలు చేస్తారు. తర్వాత చూస్తే దరఖాస్తు చేసుకునే సమయంలో అర్హత గల పోస్టులకు ఆప్షన్ ఎంపిక ఎలా చేసుకోవాలి? ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అభ్యర్థి తన అర్హతను బట్టి ఏ పోస్టులకు అర్హులవుతారో అప్లికేషన్ సాఫ్ట్వేర్ తెలియజేస్తుంది. అంటే మీరు ఒక పోస్టుకి దరఖాస్తు చేసుకున్న వెంటనే మీ క్వాలిఫికేషన్ ఫస్ట్ లెవెల్లో క్వాలిఫికేషన్ పర్సనల్ డీటెయిల్స్ పెట్టిన తర్వాత మీ క్వాలిఫికేషన్ ఎంటర్ చేసిన తర్వాత సిస్టమే మీకు ఏ అర్హతలు ఉన్నాయి అనేది చూపిస్తుంది అనమాట. అర్హత గల పోస్టులను అభ్యర్థి తన ఆసక్తి మేరకు వరుస క్రమంలో ఎంపిక చేసుకోవాలి. అంటే మీ యొక్క క్వాలిఫికేషన్కి మీరు అర్హత ఉన్న పోస్టులు 2-3 చూపించింది అనుకో, అటు వరుస క్రమంలో మనం ఎంపిక చేసుకోవాలి. ఒకసారి పోస్టుల ప్రాధాన్యత క్రమాన్ని ఎంపిక చేసుకున్న తర్వాత మార్చుకోవడానికి ఎలాంటి అవకాశం లేదు కాబట్టి జాగ్రత్తగా ఆప్షన్ ఎంపికలు చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఏమంటున్నారంటే మనకి మనం ఒకసారి ఆప్షన్ కనుక ఎంపిక చేసుకున్నట్లయితే ఆ క్రమాన్ని ఫస్ట్ ఎస్జిటి పెట్టుకున్నామా, లేదా స్కూల్ అసిస్టెంట్ పెట్టుకున్నామా, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పెట్టుకున్నామా, పీడీ పెట్టుకున్నామా, ఆ క్రమాన్ని ఒక్కసారి కనుక ఎంపిక చేసుకుంటే మనం మార్చడానికి వీలు లేదంటున్నారు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. తర్వాత మొదట ప్రాధాన్యత క్రమానికి అభ్యర్థి ఎంపిక కాకపోతే ఇక ఉద్యోగం రాదా? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. ఒక అభ్యర్థి 3 పోస్టులు అప్లై చేసుకున్నాడు అనుకుందాం. ఫస్ట్ పోస్ట్ రాలేదు అతనికి, నాకు రెండో పోస్ట్ వస్తుందా రాదా, నేను అర్హత ఉందా లేదా అని అడుగుతున్నాడు. అభ్యర్థి తాను ఎంపిక చేసుకున్న మొదటి పోస్టు ప్రాధాన్యత క్రమానికి ఆప్షన్కి ఎంపిక కాకపోతే అతని పేరు రెండో ఆప్షన్గా బదిలీ అవుతుంది. చూసారా ఇక్కడ చూడండి. అంటే ఫస్ట్ గనక మనకు ఒక పోస్ట్ పెట్టుకున్నాం, 2 పోస్టులు పెట్టుకున్నాం, 2 పోస్టులో ఫస్ట్ పోస్ట్ రాలా, రెండో పోస్ట్ కనుక మనకు అర్హత ఉంటే ఏమవుతుందంటే మొదటి పోస్ట్ రాలేదు కాబట్టి మన ఆప్షన్ రెండో పోస్ట్కి వెళ్ళి వెయిట్ చేస్తుంది అనమాట. అలాగే మూడో ఆప్షన్ కూడా బదిలీ అవుతుంది. రెండోది కూడా రాలేదనుకోండి, మూడో దానికి కూడా అవుతుంది. ఈ విధంగా చివరి ఆప్షన్ వరకు కొనసాగుతుంది. ఒకవేళ అభ్యర్థి మొదటి ఆప్షన్కి ఎంపిక అయితే మిగిలిన ఆప్షన్లు రద్దు అవుతాయి. ఒక పోస్టుకి ఎంపికైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పోస్టు మార్పుకు అవకాశం లేదు. సపోజ్ మనం ఎస్జిటి ఫస్ట్ పెట్టాం, స్కూల్ అసిస్టెంట్ ఒక పోస్ట్ తర్వాత పెట్టాం, మూడో పోస్టు పీడీ పెట్టామనుకోండి. ఫస్ట్ మనకి ఎస్జిటి వచ్చేసింది అనుకోండి, మిగిలిన రెండు పోస్టుల్ని పరిశీలించదు. అలాగే మన స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ పెట్టి ఎస్జిటి మధ్యలో పెట్టి పీడీ చివరి పెట్టామనుకోండి, ఫస్ట్ ఏం చేస్తుంది, స్కూల్ అసిస్టెంట్ మనకు వచ్చిందా రాదా చెక్ చేస్తుంది. రానప్పుడు ఏం చేస్తుంది, నెక్స్ట్ సెకండ్ ఆప్షన్కి వెళ్తుంది అనమాట. సెకండ్ ఆప్షన్ ఎస్జిటి ఉంది. సో ఓకే, మనకి ఎస్జిటి పోస్ట్ అవకాశం ఉంటే మన అర్హత బట్టి మనకి రిటర్న్ టెస్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా వస్తే సెకండ్ పోస్టుని ఎంపిక చేస్తుంది. సెకండ్ అది కూడా రాలేదనుకోండి, థర్డ్ పోస్ట్కి ఆప్షన్ వెళ్తుంది అనమాట. అలాగే మనం సెకండ్ వచ్చిన తర్వాత నాకు సెకండ్ పోస్ట్ వద్దు, థర్డ్ పోస్ట్ కావాలని ఆప్షన్ అడిగితే అలాంటి మార్పు చేయటానికి అవకాశం లేదని ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు ముందే పోస్టు ఎంపిక చేసుకునేటప్పుడే ఏది మనకి సూటబుల్ పోస్టు అనేది నిర్ణయించుకుని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. చూడండి, మెగా డిఎస్సికి వయో పరిమితి ఏమిటి? 1/7/2024 నాటికి 18 సంవత్సరాల కన్నా నిండి ఉండాలి. అలాగే 44 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, 44 నిండి ఉండకూడదు. అలాగే రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకి గరిష్ట వయసు 49 సంవత్సరాల వరకు ఉందన్నమాట. అలాగే దివ్యాంగులకి గరిష్ట వయసు 54 సంవత్సరాలు ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్లో వారి విభాగాల అనుసారంగా వయో పరిమితి సడలింపు ఉంటుంది. అంటే జనరల్ కేటగిరీ అభ్యర్థులకేమో 44 సంవత్సరాలు, రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకి 49 సంవత్సరాల వరకు మనం ఈ పోస్టులకి ఈ డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉందన్నమాట. షెడ్యూల్ కులాల వర్గీకరణ ఎలా అమలు చేస్తారు? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. దాని గురించి ఆర్డినెన్స్ కూడా ఇవ్వటం జరిగింది, జీవో కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈ షెడ్యూల్ కులాల్లో AB group 1, group 2, group 3గా వారి యొక్క పర్సంటేజ్ ఆధారంగా కొంత పర్సంటేజ్ కేటాయించడం జరిగింది. వారి ఆధారంగా మాత్రమే వారికి పోస్టులు అలాట్ చేయబడతాయి అన్నమాట. వారి రిజర్వేషన్ ఆధారంగా షెడ్యూల్ కులాల వారికి మాత్రం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆ సబ్ క్యాస్ట్ల ఆధారంగా మాత్రమే రిజర్వేషన్ అమలు చేస్తారు. అలాగే మెగా డీసీకి స్పోర్ట్స్ కోటా ఎలా అమలు చేస్తారు అనేది ఉంది. అయితే రాష్ట్ర స్పోర్ట్స్ కోటాలో 3% ఉద్యోగుల్ని వారికి భర్తీ చేస్తున్నారు అనమాట. 3% పోస్టుల్ని స్పోర్ట్స్ పర్సన్కి కేటాయించడం జరిగిందనమాట. అలాగే అభ్యర్థులు తమకు ఎదురయ్యే సమస్యల గురించి ఎవరిని సంప్రదించాలి? ఈ మెగా డిఎస్సిలో సంబంధించి మనం దరఖాస్తు చేసుకునే సమయంలో కానీ మనకి ఏదైనా సందేహాలు, సమస్యలు ఉంటే కనుక మనం ఏం చేయాలంటే రాష్ట్ర కార్యాలయంలో వాళ్ళ యొక్క సమాచారానికి సంబంధించిన ఫోన్ నెంబర్లు మనకి యొక్క వెబ్సైట్లో ఉన్నాయి. అక్కడ నుండి మనం వాళ్ళని సంప్రదించాల్సి ఉంటుంది ఆ నెంబర్లు తీసుకుని. తర్వాత ఏ జిల్లాలో మెగా డిఎస్సి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి? మెగా డిఎస్సిలో ప్రకటించిన 16,347 పోస్టుల్లో ఒక కర్నూలులో 2,678 పోస్టులు మొదటి స్థానంలో ఉంది. అలాగే శ్రీకాకుళంలో 543 పోస్టులతో చివరి స్థానంలో ఉందండి. కర్నూలు ఫస్ట్, శ్రీకాకుళం లాస్ట్. ఎక్కువ పోస్టులు కర్నూలులో ఉన్నాయన్నమాట. తర్వాత Mega DSC 2025 సిలబస్ గురించి ఎలా తెలుసుకోవాలి? అయితే ఈ డిఎస్సికి సంబంధించిన సిలబస్ నవంబర్లోనే పోస్టుల వారీగా సిలబస్, ప్రశ్నపత్రం, మార్కులు, స్వరూపం మొత్తం అన్నీ కూడా మన యొక్క డిఎస్సి వెబ్సైట్లో ఉంది. ఏ సిలబస్ ఏంటి అనేది క్లియర్గా ఉంది. అలాగే మన జ్ఞానలోక వెబ్సైట్లో కూడా ఉంది. అక్కడ నుండి కూడా అభ్యర్థులు ఆ సిలబస్ని తీసుకోవచ్చు. ఇది మనకి పూర్తిగా సందేహాలు. ఇప్పుడు మీరు ఈ వీడియో విన్న తర్వాత మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. తర్వాత డిఎస్సి కోసమే ప్రత్యేకంగా ఒక వాట్సాప్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అందులో జాయిన్ అవ్వటం ద్వారా మీకు మాక్ టెస్టులు కానీ, ఎప్పటికప్పుడు డిఎస్సి మినిట్ టు మినిట్ ఏదైనా అప్డేట్ వస్తే కనుక దానిలో అందిస్తాము. అభ్యర్థులు చేరండి. అలాగే మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్ కూడా, యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.